Hello hi friends, welcome to our channel M S vlog Telugu YouTube channel. Very good morning friends. ఇంత కూల్గా, ఇంత చల్లగా మంచిగా అనిపిస్తుంది. లొకేషన్ మాత్రం హైలైట్ అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ కదా, అసలు ఎట్లా ఉందంటే అసలు అబ్బా చెప్పలేనిది, నోటితో చెప్పలేని, దీన్ని ఆస్వాదిస్తే కానీ అర్థం కాదు. చూడండి ఈ చలకలల్లా ఇంత మార్నింగ్ వీడియో ఎంత బాగుంది అసలు, ఏమన్నా కనిపిస్తుందా? హైలైట్ అనిపిస్తుంది కదా. దీని ఆ పల్లెటూరులో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది దీన్ని ఆస్వాదించడం అనేది. ఏమన్నా మాటల్లో చెప్పలేనిది, వర్ణించలేనిది, మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ కదా, మంచిగా అనిపిస్తుంది. చల్ల గాలి, స్కై చూపిస్తా ఒకసారి చూడండి. పైపు ఏం ఊసిపోవాలి, అంతా బాగానే ఉంది. మగ్గుతుంది ఇది కొంచెం లైట్గా. స్కై సూపర్ ఉంది కదా. సూర్యుడు ఉదయిస్తున్నాడు. స్కై చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. రెడ్ రెడ్ గ్రీనరీ మంచిగా అనిపిస్తుంది కదా. వెరీ బ్యూటిఫుల్, బాగుంది అనుకుంటున్నా. ఎర్లీ మార్నింగ్ కదా, మంచిగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ కదా, ఇక మా కష్టాలు ఈ విధంగా ఉంటాయి. ఇలా జెయింట్లు ఊసిపోతుంటాయి, వాటర్ పెట్టుకోవాలి వర్షానికి. మార్నింగ్ మార్నింగ్ లేచి వచ్చి ఇగో ఈ విధంగా వాటర్ పెట్టుకోవాలి. ఇట్లా ఊసిపోతుంటుంది అన్నీ. ఇది ఊసిపోయి అర్ధ గంట అయిపోయిందో గంట అయిపోయిందో, ఇగో ఇక్కడ వరకు అయితే వాటర్ వెళ్ళిపోయినాయి. ఇప్పుడే ఒక జస్ట్ ఒక ఐదు ఆరు నిమిషాలు అయిపోయినాయి ఉంటుంది, అక్కడ వరకు వాటర్ వెళ్ళిపోయింది. ఇది ఫిట్ చేస్తే కానీ, ఇది ఫిట్ చేయాలి మొత్తం. ఫిట్ చేసి మళ్ళీ మోటార్ ఆఫ్ చేసి మోటార్ ఆన్ చేస్తే కానీ ఇది ఫిట్ కాదు. మోటార్ బంద్ చేద్దాం, వెళ్ళిపోదాం అక్కడికి. మోటార్ కాడికి వెళ్ళిపోయి మోటార్ బంద్ చేస్తే మోటార్ బంద్ చేసి అది పెడితే కానీ రాదు. ఇది కాదు, ఇక్కడ కనిపించే స్టార్టర్ డబ్బా కాదు మోటార్, ఇంకొకటి ఉంది. రెండు ఉన్నాయి ఇక్కడ, రెండు మోటార్లు ఉన్నాయి. ఒక మోటార్ ఆఫ్ చేసుకున్నా ఫస్టే, ఇంకో మోటార్ మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇది ఆఫ్ చేసి పెట్టాలి. ఆఫ్ చేసిన ఫ్రెండ్స్. స్కై చూడండి, బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఉల్లినారు మేము వేయలేదు, మా పక్క పొలం వాళ్ళు వేసారు. బాగుంది కదా ఉల్లినారు, చిన్న చిన్నగా అయింటాయి లోపల, పీకితే కానీ తెలియదు, కానీ పీకకూడదు ఇప్పుడే. వెళ్ళిపోయినా బుడ్డల్లోడు.